ఈసీ అనుమతితో ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షతన ఈరోజు సచివాలయంలో తెలంగాణ కేబినెట్ సమావేశమైంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లుగా మంత్రి పొంగులేటి తెలిపారు. ఈ కార్యక్రమానికి సోనియా గాంధీని ఆహ్వానించాలని నిర్ణయించామన్నారు. అలాగే రైతుల విషయం గురించి కూడా చర్చించినట్లు చెప్పారు. వచ్చే సీజన్ నుంచి సన్న వడ్లకు కనీస మద్దతు ధరపై ఐదు వందల బోనస్ ఇవ్వడంతో పాటుగా తడిసిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యాన్ని రైతుల వద్ద కొనాలని కేబినెట్ నిర్ణయించిందన్నారు. అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా ప్రభుత్వ స్కూల్ నిర్ణయించామన్నారు. ఇక కాళేశ్వరం డ్యాం విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని వివరించారు. అలాగే వర్షాకాలంలో గేట్లు తెరిచే ఉంచాలని, ఒక్క చుక్క నీరు కూడా నిల్వ ఉంచొద్దని ఎన్డీఎస్ఏ సూచించినట్లుగా చేస్తామని చెప్పారు మంత్రి పొంగులేటి. తెలంగాణ కేబినెట్ సమావేశం నిన్ననే జరగాల్సి ఉంది. అయితే ఈసీ అనుమతి రాకపోవడంతో ముఖ్యమంత్రి, ఆయన కేబినెట్ సహచరులు ఇళ్లకు వెళ్లిపోయారు. ఆ తర్వాత ఈసీ అనుమతి లభించడంతో ఈ రోజు మధ్యాహ్నం కేబినెట్ భేటీ అయింది. ఈ భేటీకి ఈసీ కొన్ని షరతులు విధించిన విషయం తెలిసిందే.